నీళ్ళలో రెండు మాటలు కడిగేసుకొని నీట్గా ఇట్లా తీసుకున్నా. ఇది సలబాయిలో, ఇది తనిగా రెండు మాటలు కడిగి పెట్టేసుకున్నాను. మళ్ళీ మూడోసారి మళ్ళీ ఉప్పు వేసి నానబెట్టాను. దీంట్లోకి ఏమేమి వేయాలా?
దాంట్లోకి అన్ని మిరపకాయలు వేసుకో, అన్ని ధనియాలు వేసుకో. మిక్సీకి అంత మెత్తంగా కొట్టుకుంటే ఒక మాదిరి కొట్టుకొని దాంట్లో పోసింది.
ఫస్ట్ ముద్ద కోళ్ళకి, కుక్కలకి, పిల్లలకి.
నేను ఉండేదే దీనికోసం.
ఉండేదే ఒకటి కోసం నువ్వు రోజా?
ఉండేదే ఒకటి కోసం.
అంతే కదా అయితే.
రాత్రి అంట్లు వేసి పెట్టి, పొద్దున్న లేచి నిద్ర లేచి బొట్టుకి.
వచ్చి రాతాలకే అవకాయ తెచ్చి వేసింది అనమాట. తాత నుంచి వచ్చి రా ఓలమ్మని నీకు.
చాట్ ఇటు ఎత్తుకురాబో. చాట్ కానీ ప్లేట్ కానీ ఎత్తుకురాబో స్టాండ్లో.
చేయొద్దంటమ్మా. చేయొద్దు.
ఆ కోసుకొని రావడం వరకు బాధ్యత, మిగతా బాధ్యత అవ్వదన్నమాట. నిమ్మకాయ దేనికి తెమ్మన్నావు నువ్వు ప్లేటా?
నేను ఆకు వేసుకునేదానికి.
నిమ్మకాయలు దేంట్లో పోసి?
ఇది ఎడి, ఎడి పెట్టు.
నువ్వు ఆకు ఒలిచి అవ్వా, నేను కూర చేస్తానా? మునక్కాయలు ఎట్టో ఉన్నాయి కదా, ముక్కల తాలింపు చేయి నువ్వా, నేను పుల్లగూరలా చేస్తాను.
పుల్లగూర ఏంది, గ్యాస్ మీద కదా?
పొద్దున్న లేచి కూర.
పొద్దున్న ఏం క్యారీ లేదు కదా.
ఏమి?
ఆదివారం కదా.
ఆకులు ఇంత ఆకులు వదిలేస్తున్నావా?
అవి మంచి ఆకులు కాదులే.
అయ్యో, నేను కాడలు కావాలి నాకు.
ఎందుకు నీకు?
కాడలు.
దేనికి?
కాదు, తాలింపు చేసుకో.
తాలింపు చేసుకుంటావా?
ఇది కాదు కానీ పెద్ద తోట, పెద్ద తోట ఉంటుంది చూడు.
ఐదు.
ఆ కాడలు కానీ అయితే బాగా భలే ఉంటాయి.
అయ్యో, మెత్తగా ఉంటాయి. ఇవన్నీ గట్టి ఏనమ్మా?
చేసి పెడతా, చూద్దులే.
ఇప్పుడు ఈ పారేయలేదా?
నీ ఊరగాయ అయిందమ్మాడా?
లేదు, లేదు, నేను తిరగమాత వేయలా.
మే, మీ ఊరగాయ ఆడ ఉందంట, అవ్వ ఊరగాయ కూర్చోవు.
మే, లోడు కాకు, నాయనమ్మ.
నేను వస్తున్నా, ఉండు.
ఇమ్మ ఆల్రెడీ ఊరగాయ చేసింది కదా, వాళ్ళ కూతురికి అయితే ఇమ్మ ఊరగాయ నచ్చలేదంట, అవ్వ కాడికి వచ్చింది అవ్వ ఊరగాయ కోసం. అదిగోండి.
గిన్నె.
గిన్నె ఎందుకు వచ్చింది?
మీ దూరుండా? వాడు చిన్నోడు కూడా అంతే మే. వాడు బాగాలే, మా అమ్మ కూడా బాగా చేయదు.
ఒక్కొక్క ముక్క పెట్టు చాలు.
నాయనమ్మ ఊరగాయ బాగుంది.
రెండు ముక్కలు.
రెండు ముక్కలు కావాలంట.
గింటి ఊసి.
ఊరగాయ కోసం వచ్చావా?
అది గిన్నెలో అయ్యారు పెట్టాను, అది తప్పులేదమ్మా. అమ్మా, అది తప్పులే.
నీది మెచ్చుకుంటారు, నాదే.
అది చూడమ్మా. దో, చింతకాయ పచ్చడి నూనె, ఏమన్నా నూనె. ఈ పిల్లకాయలు దాపెట్టి, అప్పుడు ఊరగాయ ఉండిందా, వేసుకున్నాం కదా ముగ్గురమా. ఈ మీద అట్నే ఉండింది. నాదే.
అయిపోయింది.
అబ్బా, నేను 10 మందికి పెట్టినా. నేను ఇన్ని డబ్బాలకే, వెంకటగిరి వాళ్ళకైతే నలుగురికి ఇచ్చి
నువ్వు అందరు పెట్టినావు, మనవళ్ళకి మనవరాలు పెట్టుకున్నది. దో. నాకు కూడా తినాలని ఉంది. అబ్బా, నోరు ఊరుతుంది.
చద్దాను మేడది మా.
అబ్బా. బాగుందా?
అట్టే ఉంది, వేడి.
వేడి చేస్తానేమే?
చనిపోద్ది ఆకు.
ఆహా, సరే, తింటాను.
అవ్వేదే?
అవ్వ చేపల కాడ ఉంది మా, ఏరే వాళ్ళు తీసుకున్నారా? అవి చూస్తా ఉందావా?
చూస్తా ఉంది.
ఆ?
ఒక పెద్ద గంజి తీసుకుని ఏమన్నా గుడ్లు తీసి పెట్టేసా? ఇదంతా
తీసి బయట పెట్టుండా, తీసి బయట పెట్టినా.
పుల్లలు ఎంచుతా ఉండవా తాలింపుకా? ఆడ ఎంత అవుతుంది అది పోయా?
ఎంతైనా ఇంత అవని.
ఈయనతో కూడా వేసేస్తున్నావా?
తీసేస్తుంది.
ఈయనలు తీసేస్తున్నావా? ఓకే. ఇది ఏర్పించేసావా పాయలాకు?
లేదు, అవి ఏర్పిస్తుంది. ఏర్పిస్తా పోయింది చేపల కోసం.
ఆకారాలు ఏంది భయ్యా మునక్కాయలా? నువ్వు ఇప్పుడు హెల్త్ పాటిస్తున్నావు బాగా.
రేపు పులుసు పెట్టుకోరునా?
ఉన్ని రోని.
అవా ఇప్పుడు మేమయ్యా వాసన తెలిసిపోతా ఉంది. ఏ ఉంచుకుంటావా? అది తీసి పెట్టివా?
అది తీసి పెట్టను. ఆ గింజ అంతా దాంట్లో నెయ్యి ఉడుకునే.
ఆహా.
అది తింటే ఇంకా జాస్తి.
ఆ.
నొప్పులు.
సూపర్ పాటలు అయితేనే.
తాత, నువ్వు పాటలు పెట్టుకొని వింటానే ఉండవు అప్పుడా తాత? నిన్న పునుకున్నప్పుడు కూడా పాటలు పెట్టుకో ఉన్నాడు.
ఈ పాట పాడతాడు, దీని అర్థం విను.
ఆ.
మాకేం అర్థం పడలే, గీర్థం పడలే, ఈ అర్థం కాదు.
అవ్వా రావా, ఈ సన్నబాయిలో ఒకటి ఏర్పిద్దువా?
తొక్కులే ఎంగాంది, పో పో.
ఎవరు పాటుకోవాలి పనులు చేసుకుంటున్నారా?
నువ్వే కదా ఏర్పిస్తాను కూర్చున్నావు. ఒక చాట మే చాట దాకా తెచ్చుకొని మరిగింత తెచ్చుకున్నా.
ఇద్దరికి ఇస్తామే. ఏంది కరువా? బొడకు ఒక రావు ఇస్తా, ఒక రావు ఎత్తి పెట్టుకుందాం. యాడికి పో, దాక్కోరా.
వాడి వాడిపోదా?
ఆరోగ్యం ఇస్తుందంట నీకు కూడా ఈ ఆరోగ్యం.
తినాలమ్మా.
ఎత్తి పెట్టాను అంటే మా అత్తమ్మ కూడా ఇప్పుడు ఇచ్చింది.
ఈనాడు ఏర్పించగా నడుములు పోతుంది బా.
అంతే కదా మటన్ తీయతా.
ఇప్పుడు నువ్వు పో, నువ్వు పోయి తీసుకో, నీ నడువులు పడాలా.
ఆయన ఉన్నాడు బో, మాన్ చతి ఏరమని చెప్పు, ఏరుతాడు. కోడి జుట్టు ఈ వేసుకునే కాంబినేషన్ బాగుంటుంది.
కోడిజిటాకు కూడా కలిపేస్తుంది మే.
ఇంత నిందు కాడా కోసేదానికి ఓపిక రెండు మూడు చెట్లు కూర్చొని చేసుకు చేసుకునేసి ఇంత కట్ట పెట్టుకొని.
పొద్దున్నే పోయినారా?
అద్దా ఆ కాళ్ళు కూడా తాలింపు చేస్తుందంట.
తాలింపు చేస్తే మంచిది.
ఏమో నేను ఎప్పుడు తినలేదమ్మా.
నేను కూడా చేస్తుంటా, మంచిది కదా ఆరోగ్యానికి అసలు.
ఆహా.
ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టేసుకున్నా, ఎందుకు బావాలి మెట్ట చూడు పట్ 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 అంటున్నా.
పటపట అన్న బాగుంటాయి.
బాగుంటుందా?
ఉహు.
బాగుంటుంది తాలింపు.
నీళ్ళు పోసి ఉడకబెడతావా?
ఆహా, తిరగమాతలో నూడిపోతాయి.
ఆహా.
ఇప్పుడు మన సిటీ తాలింపు చేసుకుంటాం కడుక్కొని.
ఎట్ట కడిగేసినావా?
కడిగేసా.
ఏం అంత ఇష్టపడుతున్నారు దీన్ని?
అంటే అందరూ మందులు కొట్టుకుంటారు కదా మామూలుగా. ఆకుకూరలు అందాక మందులు కొట్టి ఎక్కువ అమ్ముతా ఉంటారు కదా. ఒరిజినల్ కదా, మందులు కొట్టనాటి కదా.
బెండకాయలు కట్ చేసేసినట్టున్నారా తాలింపుకా? కీర్తి నీ కోసం బెండకాయలు కట్ చేసేసారు.
ఆ?
ఉప్పు నీళ్ళలో రెండు మాటలు కడిగేసుకొని నీట్గా ఎట్లా తీసుకున్నా.
ఆహా.
ఇది సన్నబాయిలో, ఇది తనిగా రెండు మాటలు కడిగి పెట్టేసుకున్నాను. మళ్ళీ మూడోసారి మళ్ళీ ఉప్పు వేసి నానబెట్టాను.
ఉహు. ఉప్పేస్తే ఏమి డస్ట్ అంతా పోతున్నా?
అంటే మట్టి ఉంటే కిందకు వచ్చేస్తుంది.
లాస్ట్ టైం మనం అదేంది చట్టులో అంటున్నా, దాంట్లో చేసాం కదా మనం.
ఈసారి ఎక్కువ కాబట్టి కుక్కర్లో చేస్తాం.
అట్టిక. ఆ, అవ్వ పిలుస్తుంది. ఆ.
ఇట్లా దగ్గర పెట్టేసుకునేస్తే నీట్గా. నిమ్మ చెట్టు లేదు కదా, ఎక్కువగా చెత్త ఉంటుంది, నిమ్మాకు అంతా రాలుతుంది కదా.
ఆ. ఆహా.
ఈసారి నిమ్మ చెట్లకు కూడా ముందు కొట్టలేదు కాబట్టి బాగా ఫ్రెష్గా బాగా నీట్గా బాగుంది.
ఉమ్, ఉమ్. అదే బయట ఆకుకూరగానైతే మొత్తం మందులు కొడతాం కదా, సో ఇవి అయితే న్యాచురల్గా అంట, అందుకని వీళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
అమ్మా దీంట్లోకి ఏమేమి వేయాలా?
దానికి అది మిరపకాయలు వేసుకో, అది ధనియాలు వేసుకో. మిక్సీకి అంత మెత్తంగా కొట్టుకుంటే ఒక మాదిరి కొట్టుకొని దాంట్లో పోసింది కొద్దిగా చింతపండు.
దీంట్లో పోసేసి పసుపు వేసేసి టమాటాలు ఎర్రగడ్డలు తరిగి దాంట్లో పోసేసి కుక్కర్లో పెట్టేస్తా.
పెట్టేసి చింతపండు కూడా వేయి.
చింతపండు కూడా వేసిదా?
పప్పు వేయలేదు కదా, చింతపండు కొద్దిగా ఆకు పులుపు.
ఒలిచి పెట్టేసుకుంటున్నావా?
ఒలిసి ఫ్రిడ్జ్లో వేసి.
ఫ్రిడ్జ్లో వేసేస్తావా? ఉమ్. నిమ్మకాయలు ఆడ ఎక్కువ లేవవ్వా? ఆ.
ఎండుమిరపకాయలు, ధనియాలు, టమాటాలు 2, ఎర్రగడ్డలు 2, చింతపండు కొద్దిగా సరిపడినంత.
ఆహా. ఆహా. అవి మిక్సీ పట్టుకోవాలి అప్పుడు మిరపకాయలను కదా.
మిరపకాయలు ధనియాల వరకు మిక్సీకి.
ఇంతో ఇంకా కొంచెం మిగిలింది ఆకు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటావా?
ఫ్రిడ్జ్లో ఇది చాలు.
చింతపండు కొద్దిగా ఏమనింది అవ్వ. ఆ, ఓకే.
కొద్దిగా
అవ్వ మునక్కాయ తాలింపు కూర చేసేసిందంట, నువ్వే ఇంకా కూర చేయలే, లేటు.
ఇది లేటే కదా.
మిరపకాయలు ధనియాలు మిక్సీ పెట్టేసుకుంటున్నావు.
మిరపకాయలు ధనియాలు మిక్సీకి.
జీలకర్ర పడలేదంట, జీలకర్ర అయితే వేయట్లేదు.
జీలకర్ర అంత ఏం అవసరం లేదు.
ఉమ్.
ఉప్పు కొద్దిగా, మళ్ళీ వేయబడలే, దీంట్లోనే వేసుకునేస్తే సరిపోద్ది.
ఆ.
పసుపు కొద్దిగా,
ఉప్పు పసుపు ఓకే.
ఎర్రగడ్డ కూడా.
ఏనా రఫ్గా. ఓకే. బెండకాయలు మైము వరకే కోసినారు కదా మ్యా కొద్దిగా. సర్లే మునక్కాయ తాలింపు ఉందా?
కాడలు ఉడకబెట్టుకునేద్దామా?
కాళ్ళు ఉడకబెట్టేసుకుంటున్నావు ముందు తాలింపు చేయ.
తిరగమాతలు వేస్తానంటే అవ వద్దు, ఇవి కోడి జిట్టాకు కాడలు కదా, ఎక్కువ ఉడకవు, 2 విజిల్లే వచ్చి రాగతాలకి ఉడికిపోతాయి అని చెప్పింది.
ఉడకబెట్టమనిందా? గట్టిగా ఉంటుంది.
పసుపు కొద్దిగా, నీళ్ళు కొద్దిగా, ఉప్పు వేసేసుకుని
వేసి కుక్ చేసేస్తావా? సరే పసుపు ఉప్పు వేసేసి విజిల్ పెట్టేశాక అవ్వ తాలింపు చేసిందంటే ఎట్లా చూద్దాం. కొద్దిగా కొద్దిగానే పోసినట్టున్నావు, మునిగేంత వరకు కూడా పోయలే.
ఎన్ని ఒక్క చుక్క
ఎట్టా కాడలో వాటర్ ఉంటుందనా?
కాడల్లో ఎట్ట వాటర్ ఉంటాయి.
అవ్వ పిలుస్తుందిరా, వెళ్దాం.
మనం పోయి వచ్చే కాడికి ఆ తాలింపు చేసుకుని వచ్చే కాడికి అటు 2 విజిల్లు వచ్చేస్తాయి కదా.
ఆడుకో.
అనువైంది అదా?
ఆ. ఇప్పుడు ఎందుకు అవ్వ అన్నమా మళ్ళీ ఇంత?
మధ్యాహ్నం తెలియదు కదా.
తాలింపు
చేసినాను.
బుజ్జి దూడలు, బుజ్జి కుక్క ఆడుందనమాట. రెడీ అయిపోయిందా? It's tasting time.
ఆ చీకట్లో ఏమో కనిపిస్తుంది? ఏమైనా అంటావు కదా, అన్నీ వేస్తున్నావా?
ఏముందా చేసేదా? ఉల్లి పొడి వేసినా, ఒక మిరపొడి వేసినా, తెల్లగడ్డ గుడ్డు దాకా వేసిన.
ఆవాలు వేస్తే, పచ్చెనగపప్పు వేసి, నూనె వేస్తే, ఒడి వేస్తే.
నువ్వు తినబడుతుంది.
గింజలు పెడుతున్నావు అంటావా కాటన్ చీరలా?
బాగానే ఉంది.
ప్రతి చీరకే గింజ పెట్టాల్సిందే అవ్వ. అన్నం ఆడ పొయ్యి దగ్గర వస్తుంది కదా, సో ఆ గింజే పెట్టేస్తుంది అనమాట. నాకు పెట్టలేదు మీ నువ్వు.
తీసుకో, చేపెడితే మళ్ళీ పడుతుంది.
అయ్యయ్యో. ఓకే, ఒడుము కూడా వేస్తుంది అనమాట. ఏదున్నా లేకపోయినా ఒడుము అయితే కర్రీస్లో కంపల్సరీ ఉంటుంది.
తాలింపులు వేస్తుంది, నేనేం ఒడిమి.
కుక్కర్లో చేసేస్తున్నావా?
పెదమ్మ, బెండకాయ తాలింపు అయిపోయిందా?
ఏం కావాలా? నేనేం చెప్పాను? మధ్యాహ్నం చేసిస్తాను నాన్న అని చెప్పాను కదా.
నాకు ఇప్పుడే కావాలి.
కాడలు తాలింపు అయింది పెట్టదే.
వద్దు.
మంచిది బుజ్జి తల్లి, కాడలు తాలింపు. కాడలు అయితే వడగట్టేశారనమాట ఈ విధంగా. కుక్కర్లో వేసారు కదా, సో మెత్తంగా అయిపోయి తీసుకున్న మిరపొడి మొత్తం అందులో వేసేసారనమాట.
కారం కనబడుతుందా?
కారంగా ఏమి ఉండదు లేసి అమ్మి. టమాటాలు, ఎర్రగడ్డలు, వెల్లుల్లిపాయలు, ఇంకా వాటర్ పోసేసుకొని పెట్టేసేయడమేనా?
ఉప్పు కూడా వేసేస్తున్నాం కదా మనం.
ఉప్పు వేసేస్తున్నాము. ఉప్పు ఇందాక ఎండుమిరపకాయలు వేసారు కదా, అదేనమాట. చింతపండు వేసేసుకొని వాటర్ పోసేసుకోవడమా? ఎక్కువ పోసుకోకూడదు కదా.
కొద్దిగా
ఎన్ని విజిల్స్ రానిస్తావు?
2 విజిల్లు సరిపోతాయి.
2 whistles. Okay, 2 whistles రానిచ్చేసి ఆయిల్ పోసి ఒడిమితో తిరగబోసేస్తాం. దీనికి ఒడిమి అయితే సూపర్గా ఉంటుంది అనమాట.
అవన్నీ వడ్లేలే, అంతా యాపాకు.
ఓకే, ఎన్ని విజిల్స్ వచ్చేసాయి మై?
2
2 విజిల్స్ అనమాట.
ఆకుకూరలేకి ఆకుకూరలేకి ఎక్కువ నీళ్ళు పట్టవు. ఒక్క నిమిషం నానా, ఒక్క నిమిషం. చూడు ఎంత గద్ద అయిందో.
పులగూర లాగిది అంతే కదా.
అంతే
ఒక్క రవ్వ ఏంది మై అంత ఆకేస్తే?
అంతే, కొంచెం.
సో చేసేటప్పుడే ఎక్కువ వేసుకోవాలా క్వాంటిటీ, ఒక్క రవ్వ వద్దు కాబట్టి.
కొంతమంది మామిడికాయ కూడా వేసుకుంటారు.
ఎందుకు అదే పులుపు అయిపోయా పైలాకే?
మామిడికాయ కొంచెం వేసుకుంటారు, సరిపోతుంది.
మామూలుగా ఆకుకూరలో మామిడికాయ కొద్దిగా వేస్తే సూపర్గా ఉంటుంది మాయ్. ఆకుకూరలు వేయాలా? నేను వేస్తాను ప్రతిసారి ఆకుకూరలు మామిడికాయ కంటే.
చూడు 2 విజిల్కే కాబట్టి మూడో విజిల్కి కానీ అయితే ఇంకా వచ్చేసింది మెత్తగా. ఎట్టైనా మనం ఎనుక్కుంటే నీట్గా ఉంటుంది కదా, బాగుంటుంది.
మీరు మరీ మెత్తంగా తినరు కదా.
ఆకుకూర మెత్తంగానే ఉండాలి ఒట్టిది, మరీ అంత తొక్కులు తొక్కులు అట్లా ఎనిపితేనే తింటారు.
ఆహా, వంకాయ బజ్జీ తొక్కులు తొక్కులు ఉండాలా?
అట్టే కానీ పోసేనా అనుకో ఆకులు ఆకులు తిట్టుకుంటా ఉంటారు.
ఓకే,
ఇట్లా
Okay, finish.
గుమగుమ వాసన వస్తున్నది.
తాతకి గుమగుమ వాసన వస్తుందంట కూర.
ఇట్లా చేసుకుంటేనే స్మెల్ వస్తుంది. ఎండుమిరపకాయలు, ధనియాలు అన్నీ వేసుకుంటేనే. లేకపోతే ఆకుకూర లాగా అయిపోద్ది అనమాట. పచ్చిమిరపకాయలు.
అవును, ఇది డిఫరెంట్ అయిందా? ధనియాలు, ఎండుమిరపకాయలు మిక్సీకి వేసేకాడికి.
ఆ స్మెల్కే
తినాలనిపిస్తుంది. ముందు చెమ్మపావాలి, తర్వాత ఆయిల్ వేసుకోవాలి. అంతేనా మాస్టర్?
కరివేపాకు తీసుకురా, రెండు రెల్లలు అక్కడ. కొన్ని ఒడిమి. ఒడిమి.
మనం పెట్టుకున్నదా? సారీ, నువ్వు పెట్టింది.
నేను పెట్టుకున్నది.
మనం మా ఇంటికాడ కదా పెట్టాము మాకు.
కొద్దిగా. మితంగా వేసుకుంటే బాగుంటుంది.
ఇంత ఫ్రెష్ కరివేపాకు.
కొద్దిగా జీలకర్ర.
ఆల్రెడీ ఒడిమిలో వేసే ఉన్నాం అనమాట. జీలకర్ర, మెంతులు, అలాగే మినపప్పు అంతా. సో విడిగా ఏమీ ఇవ్వలేదు.
మిరపకాయ.
ఓకే, చించేస్తున్నావా? కరివేపాకు వేసేసి ఇంకా ఆ పక్క అయితే గ్యాస్ వెలిగించి కుక్కర్ అయితే ఆ పక్క పెట్టేసాము. ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. దాంట్లో షిఫ్ట్ చేసేసి ఒక రెండు ఉడుకులు రానివ్వాలి, అంతే కదా మాయ్?
రెండు తెలుగులు తెలిస్తే సరిపోదు.
ఓకే, అయిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు ఇదే బాండల్లో ఆయిల్ వేసేసుకున్నది. ఒడి వేయలేదా తాలింపుకి? ఆవాలు చాలా? ఓకే. కొద్దిగా.
నేను తెచ్చిన కరివేపాకు ఏడా?
కొద్దిగా కచ్చాను పప్పు. దాని వల్లే కానీ కరివేపాకు దానికి వేసేసాను. ఒక రెల్లే తెచ్చింది నేను. జీలకర్ర కొద్దిగా, జస్ట్ కొంచెమే కదా తాలింపు. సో కొద్ది కొద్దిగానే ఇంగ్రీడియంట్స్ ఉంటా ఉండాలన్నమాట. రెండు పొంగులు రావాలి కదా, ఈ లోపల కలిపెట్టాలి. పసుపు కొద్దిగా వేస్తుంది, చిటికెడు. ఓకే, వేసి వేయనట్టు. అవి కొంచెం వేగిపోయాక చెత్త అయితే దాంట్లో వేసేస్తుంది అనమాట.
చెత్త ఇదే? చెత్తగా అనిపిస్తుంది. ఇంకా ఈ కాడలు చేసుకొని తినేవాళ్ళు తెలుస్తుంది టేస్ట్.
తాలింపు అయితే వేసేసుకున్నాక అటు ఇటు కలిపెట్టాలన్నమాట. కొద్దిగా తెల్లగడ్డ, అలాగే కారం కూడా వేసేసింది. అంతేనమ్మాయి? ఇదైతే బాగా కుక్ అయిపోయింది కాబట్టి సో ఇప్పుడు ఆపేయచ్చు. టిక్, ఆపేసింది. రెడీ అయిపోయింది పుల్లకూర. కమ్మగా వాసన అయితే గుమాలిస్తుంది. ఇదేం గుమాలియట్లేదండి, ఉట్టి కాడలు కదా, సో గుమాలియట్లేదు అనమాట. మన హెల్త్ కోసం మనం ఇప్పుడు తినాలి.
బాగుంది కీర్తి?
బాగుందా?
తినలా ఏమి ఇంకా. బాగుంది బుజ్జి తల్లి. అవి తింటే చాలా హెల్తీ అంటున్నాను. మనం తిందామే, మనం తిందాం. ఓకే, బుజ్జుల తల్లి, బొంగు తల్లి, సూపర్. కాడల తాలింపు అంటావా?
ఇది మళ్ళీ ఆడ పడేదని.
కుక్కర్లో వేసినావా?
కుక్కర్లో వేసా.
దానివల్ల మెత్తగా ఉండదు. ఉప్పు జాస్తి పడుతుంది.
ఉప్పు ఎక్కువ పడిందా? బాగుందా?
మిరపొడిదల్లా?
ఉప్పు ఎక్కువ పడింది.
బాగానే ఉందిలేనా, బాగుంది.
ఉప్పు ఎక్కువ పడింది మా.
మిరపొడి వేయడమా?
కుక్కర్లో వేసేలాకి చాలా మెత్తగా వచ్చేసిన.
మెత్తగా వచ్చింది. ఉడబెట్టి తీసుకో.
తాత వాళ్ళ మనవరాల్ని బిందు టేబుల్స్ రాసిందే లేదా అని ఫోన్ అడుగుతున్నాడు.
కీర్తి, నీకు ఇష్టమైన బెండకాయ తాలింపు.
నా బెండకాయ తాలింపు, నా బెండకాయ తాలింపు అంటే.
ఏమట్ట అంటదే మరి? దానికి కీర్తి బెండకాయ తాలింపు చేయించుకున్నావు.
ఆహా, ఆడ అన్నం ఆకుకూర చేస్తా ఉంటే, పెనమ్మా నాకు బెండకాయ తాలింపు చేస్తావా, నేను ఇంట్లో నుంచి వెళ్ళమంటావా అంటుంది. బాగుందా?
బాగుందా బుజ్జి?
యాపచెక్క కోసి ఇచ్చేసింది, చక్కగా చేసేసా. ఈరోజు మూడు రకాల తాలింపు ఈరోజు.
ఆ,
మునక్కాయ,
మునక్కాయ తాలింపు, ఆకుకూర కాయల తాలింపు, బెండకాయ తాలింపు.
పచ్చిన కూరగాయలే.
ఫస్ట్ మొత్తం కోళ్ళకి, కుక్కలకి, పిల్లలకి.
కాదు, నేను ఉండేదే దీనికోసం.
ఆ, ఉండేదే ఒకటి కోసం నువ్వు రోజా?
ఉండేదే ఒక రాత్రి అంతా వేసి పెట్టి పొద్దున్న లేచి నిద్ర లేచి బొట్టుకి.
అంతే కదా అయితే.
రాసే నువ్వు కానీ.
ఏమా ఏమా పైకి తిప్పేస్తా. అట్టిల్లో మూసి పెట్టున్నా కానీ నూనెలో ముక్కలు వేసుకొని వచ్చి పో.
ఏ చాయ్ ఎల్లు, వేసింది కదా, ఎల్లు ఎల్లు.
నేను మునక్కాయ తాలింపు పెట్టుకోవాలి, మీరు కూడా ఎంత పెట్టుకున్నారు?
తింటానే ఉంటదా?
ఇంకా పెట్టుకోరా.
రాజీ ఎంత వేసినా కానీ.
కాదు.
మునక్కాయ తాలింపు పెట్టుకోండి. బాగుందా? బాగుంది. బాగుందా? నేను ఏమి అడుగుతున్నా, బాగుంది సూపర్. ఎక్కువలు పోతున్నాయి కకృతి తక్కువ తక్కువ తినేసింది, ఎక్కువలు పోతున్నాయి దెబ్బకి.
తిట్టుకుంటున్నారు అందరూ.
బాగుంది.